బకాయిలు ఇవ్వాలి, పిఆర్సీ అమలు చేయాలి. ఉద్యోగుల ఐకాస చైర్మన్ జగదీశ్వర్. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉద్యోగులు, పెన్షనర్ల బకాయిలు విడుదల చేసి కొత్త పీఆర్సీని అమలు చేయాలని ఉద్యోగుల ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్ కోరారు. హైదరాబాద్లో టీజీఓ భవన్లోని జరిగిన తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ యూనియన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఆయన అయితే ముఖ్య అతిథిగా అయితే హాజరయ్యారు. ప్రభుత్వంతో చర్చల కారణంగా ఉద్యోగ ఆరోగ్య కార్డులు, పెండింగ్ డిఏలు త్వరలో వస్తాయన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఉద్యోగ ఐకాస నిరంతరం పోరాడుతుందని చెప్పేసి అన్నారన్నమాట. అయితే అనంతరం సమావేశంలో ఆరు తీర్మానాలను నమోదు ఆమోదించారు. రాష్ట్ర అధ్యక్షుడు రాధాకృష్ణ, ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, సంఘం వ్యవస్థాపకుడు వేణుగోపాల స్వామి, గౌరవ సలహాదారులు మోహన్ రెడ్డి, అదనపు కార్యదర్శి సారయ్య, టీఎన్జిఓ ప్రధాన కార్యదర్శి ముజీబ్ తదితరులు అయితే ఇందులో పాల్గొన్నారు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా పిఆర్సీకి సంబంధించి అమలు చేయాలని చెప్పేసి వీరైతే ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.